ఎంతో కాలంగా నగరంలో ముస్లిం సోదరులు ఎదురు చూస్తున్న షాదీఖానా కల నెరవేరనుంది. ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అన్ని వసతులతో షాదీఖానా నిర్మాణం పూర్తి చేశారు. గతంలో అసంపూర్తిగా నిలిచిపోయిన షాదీఖానాను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొచ్చి నగరంలోని ముస్లింల అవసరాలు తీర్చేలా నిర్మాణం చేపట్టారు. షాదీఖానాను ప్రారంభించి ముస్లిం సోదరులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారు. షాదీఖానా ప్రారంభోత్సవం సందర్భంగా పార్టీలకు అతీతంగా నగరంలోని ముస్లిం సోదరులందరినీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్వయంగా ఆహ్వానించారు. ప్రారంభోత్సవం సందర్భంగా నగరంలోని ముస్లిం సోదరులందరికీ బాలినేని ప్రత్యేక విందును కూడా ఏర్పాటు చేశారు. దీనికోసం ప్రత్యేకంగా వంటలు తయారు చేశారు. కార్యక్రమాలను ముస్లిం పెద్దలు పర్యవేక్షిస్తున్నారు.
వాడిని తీయన్నా. ఉధర్ మోప్ రఖేనా ఉంచురా.
ఏట మాంసం బిర్యానీ.
అది ఇందా నుంచి తీయలేదురా నువ్వు. కోరికైన షాదీఖానా ప్రారంభోత్సవం గౌరవనీయులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ సందర్భంగా పట్టణ ముస్లిం ప్రజలకి, సోదరులకి మరియు మహిళలకి అందరికీ మరియు పట్టణ ప్రజలకి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది కోసం అన్ని ఏర్పాట్లు వాసన్న గారు స్వయంగా పర్యవేక్షణలో అన్నీ చేయడం జరిగింది.